వీళ్ళు ఎవరన్నా గురుజీ, వీళ్ళు ఎవరన్నా తీసుకోండి అక్కడ. వాళ్ళని పిలవండి గురుని ఎవరన్నా. గురుజీ వాళ్ళని పిలవండి, వాళ్ళని పిలవండి పైకి. వాళ్ళు ఎవరినైనా పైకి రమ్మనండి. పో ఎటు పో ఎటు.
అన్ని మనం మనం చేసినారా ఎక్సర్సైజ్ అన్ని చేసి డ్యాన్స్.
అన్ని వైరల్.
మనకి యూస్ఫుల్ ఇది పిల్లలకి. మనం చేపించేది దానికి పాట పడేస్తే
పాటలు పెడితే కామెడీగా కూడా ఉండాలి కొంచెం.
సూట్ కేసులకు బాయ్, సూట్ కేసులకు బాయ్.
జై బోలో ఆరోగ్య భారత్ కి జై, బోలో ఆనంద భారత్ కి. ఆరోగ్య భారత్ నిర్మాణం నా కల. నాతో ఉంటారా? వంద శాతం ఈ ఆనందం మీరు ఏదైతే అందుకున్నారో మరొకరికి అందించడానికి మీరు కృషి చేస్తారా? అదే కృషి చేశారు మా బంగారు తండ్రి వెంకట్. కనుక రంగారెడ్డి జిల్లా పీఈటీ మా బంగారు తండ్రి వెంకట్ తన మిత్రుడు శివరాంకి చెప్పారు. శివరాం మీకు ఈ ఆనందాన్ని అందించారు. నానా శివరాం గారా, కమాన్ కమాన్, కరతాళ ధ్వనులతో అభినందించండి శివరాం. శివరాం, వెంకట్ వీళ్ళిద్దరికీ అవకాశాన్ని ఇచ్చినారు భాస్కర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా భాస్కర్ రెడ్డి యూనియన్ లీడర్. వీరికి శివరాం సార్కి వారు ముందుకొచ్చి ఒక పర్మిషన్ అడిగి తీసుకురావడానికి అవకాశాన్ని ఇచ్చారు. ప్రభాకర్ సార్ రండి సార్, రండి రండి రండి, గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు. ఇప్పుడు ఈ ఆనంద తాండవం చూసిన తర్వాత మీ అనుభవం వివరించండి, మీ మాటల్లో మీరు చెప్పండి అంటూ సెక్రటరీకి ప్రెసిడెంట్కి ఇందాక చెప్పాం. సెక్రటరీ ప్రెసిడెంట్ వాళ్ళు కూడా రండి, ఈ మేడ్చల్కి సంబంధించిన వాళ్ళు సెక్రటరీ ప్రెసిడెంట్ రండి.
సత్యనా సత్య
కమాన్ కమాన్. ఈ యూనియన్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా సరే, సెక్రటరీ, కోశాధికారి, ఎవరెవరు బాధ్యులు ఉన్నా సరే రండి. అందరూ కూర్చోండి, మిగతా వాళ్ళందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. సిట్ సిట్ సిట్, అందరూ కూర్చోండి.
చాలా కష్టపడ కూర్చో.
కమాన్,
అదే చాలా కష్టపడ కూర్చొని చెప్తాను నేను.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి. ఓం ఓం ఓం. కమాన్. ఇప్పుడు మీరు మంచిగా ఆది ముద్ర పెట్టి కూర్చొని శ్వాస మంచిగా తీసుకుంటూ వదులుతూ మౌనంగా కూర్చొని మీ మనసులో శరీరంలో ఏ మార్పులు వచ్చాయో గమనించుకుంటూ ఉండండి. మీలో వచ్చిన మార్పులు వీరు చెబుతారు. ఆయన మీ అనుభవాలు ఉన్నదన్నట్టుగా పరుస్తారు. కమాన్, కొద్దిగా జరగండి.